హాయ్ అండి అందరికీ. నేను ఇక్కడ టొమాటో పప్పు చేస్తున్నాను. టొమాటో పప్పు కోసం నేను ఇక్కడ ఒక రైస్ కప్ ఉంటుంది కదండి, ఆ రైస్ కప్పుతో నేను ఇక్కడ కందిపప్పు నానబెట్టుకున్నాను. అలాగే ఒక 5 టొమాటోలు అండి. నేను ఇక్కడ టొమాటో పప్పు అని చెప్పాను కదా, 5 టొమాటోలు, అలాగే 6 నుంచి 7 పచ్చిమిర్చి అండి. ఇప్పుడు ఈ కందిపప్పును నేను 2 టైమ్స్ వాష్ చేసుకొని చక్కగా నేను కుక్కర్లో వేసి కడిగి పెట్టానండి. దానికి మునిగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను టమోటాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ నేను ఇక్కడ కందిపప్పులో యాడ్ చేస్తున్నానండి. సో కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. అలాగే నేను ఇక్కడ పచ్చిమిర్చిని కూడా తుంపేసుకొని అన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను. సో మనకి ఇక్కడ అలాగే 1 స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని నేను ఇక్కడ 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే పొంగు అనేది బయటికి రాకుండా ఆయిల్ వేస్తున్నాను. సో ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని చక్కగా 6 నుంచి 7 విజిల్స్ వరకు పప్పుని చక్కగా ఉడకపెట్టేసుకోవాలండి. సో పప్పు ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా, పప్పు చాలా చక్కగా ఉడికింది. నేను ఇక్కడ దీంట్లో రుచికి తగిన ఉప్పు వేసాను. పప్పును రుబ్బేసుకుంటున్నాను. పప్పు అంతా బాగా రుబ్బిన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు పోపు పెట్టుకోవాలి కదా, పప్పుకు తాలింపు వేస్తున్నాను. సో స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఆ బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే దీంట్లో తగినన్ని తాలింపు గింజలు, అంటే నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేశాను. అలాగే దీంట్లోకి సరిపడా ఉల్లిపాయలు, నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఆ ఉల్లిపాయ బాగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇందులోనే నేను ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేశానండి. ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా కలపెట్టేసుకోవాలండి. కలపెట్టిన తర్వాత లాస్ట్లో నేను ఇక్కడ ఒక 4 రెబ్బల వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, తాలింపు ఎంతో చక్కగా ఉడికిపోయిందండి. సో ఈ రుబ్బి పెట్టుకున్న ఈ పప్పు మొత్తం దీంట్లో వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, పప్పు ఎంతో చక్కగా బాగా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. సో నేను ఇక్కడ వేడి వేడి అన్నము అలాగే టొమాటో పప్పు ఇంకా కొత్త ఆవకాయ కూడా వేసానండి. సో దీంట్లోకి ఒక 2 ఊరమిరపకాయలు అలాగే చిప్స్ అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఇలా అన్నము ఆవకాయ అలాగే టొమాటో పప్పు అంటే ఇష్టమో నాకు కింద కామెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.